దేశంలో యువత ఆహారపు అలవాట్లు వేగంగా మారుతూ ఉన్నాయి. ముఖ్యంగా జెన్జీ యువత ఇంటి భోజనానికి దూరమై ఆన్లైన్లో లభించే ప్యాకేజ్డ్, అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్కు అలవాటు పడుతున్నారని లోకల్ సర్క్యులర్స్ సంస్థ నిర్వహించిన తాజా సర్వేలో వెల్లడైంది. అధిక కొవ్వు, చక్కెర, ఉప్పు ఉండే ఆహారాన్నే ఎక్కువగా ఆర్డర్ చేసుకుంటున్నట్లు తేలింది. దేశవ్యాప్తంగా 277 జిల్లాల్లో 24,000 మంది పైగా ఈ సర్వే నిర్వహించారు. Amazon Fresh, Blinkit, Zepto, Swiggy, Instamart వంటి ఈ కామర్స్, క్విక్ కామర్స్ ప్లాట్ఫామ్లలో విక్రయించే ఆహార పదార్థాల్లో 50%కి పైగా అల్ట్రా ప్రాసెస్డ్ జంక్ ఫుడ్కు చెందినవే ఉంటాయని సర్వే గుర్తించింది. ముఖ్యంగా బ్లింకిట్, జెప్టో వంటి యాపులలో వీటి ప్రాబల్యం ఎక్కువగా ఉంది. ఆన్లైన్లో ఆహారం కొనుగోలు చేసే కుటుంబాల్లో 39% మంది తమ ఇంట్లోని యువతే ఎక్కువగా ఆర్డర్లు పెడుతున్నారని తెలిపారు. కేవలం 10 నుంచి 20 నిమిషాల్లోనే డెలివరీ చేస్తే క్విక్ కామర్స్ సంస్థల వల్ల ఈ ధోరణి మరింత పెరిగింది.